కొన్ని పంటలు రైతులకు తీవ్ర నష్టాలు కలిగిస్తాయి. మరికొన్ని పంటలు మాత్రం రూపాయికి పది రూపాయలు లాభాన్ని తెచ్చిపెడతాయి. కొన్ని పంటలు అసలు పెట్టుబడే అవసరం లేదు. అందుకే ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాల్లోని రైతులంతా ఇదే పంటను పండిస్తూ లాభాలను గడిస్తున్నారు. విశాఖపట్నం జిల్లాలోని కొన్ని గ్రామాల్లో janumu సాగు ఎక్కువగా చేస్తూ రైతులు అదనపు ఆదాయం కూడా పొందుతున్నారు. ఈ janumu panta వేయాలి అంటే ఖరీఫ్ వరి పంట కోత దశలో ఉన్నప్పుడు ఈ విత్తనాలు వేసుకోవాలి. అనంతరం వరి పంటను కోత కోసిన కొద్ది రోజులకే janumu విత్తనాలు మొలకెత్తాయి. మన దగ్గర విత్తనాలు ఉంటే చాలు, ఖర్చు లేకుండా రైతులకు అధిక లాభాలను పొందవచ్చు అంటున్నారు రైతులు. సాధారణంగా ఈ janumu panta అనేది ఖరీఫ్ మరి వరి పంటకు ముందు janumu విత్తనాలు జల్లుతారు. మూడు నెలల పాటు ఎదిగిన తర్వాత దానిని పొలంలో దున్నుతారు. దీనివల్ల తదుపరి వేసే వరి పొలం సారవంతంగా అయ్యి అధిక దిగుబడులు అధికంగా దిగుబడులు రావడానికి ఈ janumu panta అనేది ఎంతో ఉపయోగపడుతుంది. అయితే విశాఖపట్నం జిల్లాలోని కొందరు రైతులు janumu పంటకి ఆదాయం పంటగా మార్చుకున్నారు. ఖరీఫ్ అయిన వెంటనే వరి పొలాల్లో రైతులు janumu panta సాగు చేస్తున్నారు. ప్రస్తుతం జిల్లాలోని వందలాది ఎకరాల్లో janumu కోత దశలో ఈ పంట ఉంది. ఎటువంటి పెట్టుబడి లేకుండా, పురుగుల మందు బాధ పెద్దగా లేకుండా ఈ janumu panta పండుతుంది. ఈ janumu panta ఎకరాకు పదివేల వరకు ఆదాయం వస్తుందని రైతులు చెబుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో కినుము janumu యాభై నుండి అరవై వరకు వ్యాపారులు కొనుగోలు చేస్తున్నారు. ఈ ఏడాది మినప సాగుకు కొంత మొత్తంలో తెగుళ్ళు బెడద పట్టుకుంది. మినప మొక్కల పూత తక్కువగా ఉండడం, తెగులు రావడం వలన మినప సాగుకు ఆశాజనకంగా లేదని రైతులు అంటున్నారు. ఈ నేపథ్యంలో రైతులు మినప పంట కంటే janumu panta బాగుంది అంటున్నారు రైతులు చెబుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో కిలో janumu యాభై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు వ్యాపారులు కొనుగోలు చేస్తున్నారు. మంచి రేట్ అండి ఇది. ఈ janumu వల్ల మంచి ఆదాయం, రైతులకి పెట్టుబడి లేని ఆదాయం అని చెప్పుకోవచ్చు. Thank you, thank you very much.